Hello, welcome to my channel Janu with Ramani. ఈరోజు ఛానల్లో నేను రీసెంట్గా మీరు నా వీడియోస్ కనుక చూసినట్లయితే నెల్లూరు వెళ్ళాను కదా. నెల్లూరుకి దగ్గరలోనే paturi pattu sarees చాలా ఫేమస్. అక్కడ ఏంటంటే డైరెక్ట్గా నేస్తున్నారు. నేను అక్కడ నుంచి డైరెక్ట్గా తెచ్చుకున్నాను కాబట్టి చాలా తక్కువ రీజనబుల్ ప్రైసెస్లో అయితే వచ్చాయి. ఇంకా ఇమిటేషన్ పట్టు కాదు ఇది, డైరెక్ట్గా హ్యాండ్లూమ్సే అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇదే శారీ మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తే చాలా అంటే ఆ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఆ షాప్ రెంట్స్ ఇవన్నీ కూడా మన మీద పడతాయి కదా. అలాంటి ఏం లేకుండా డైరెక్ట్గా మనకి ఆ షాప్ వాళ్ళు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందంట. సో మీకు కావాలనుకుంటే వాళ్ళ డిస్క్రిప్షన్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళని రీచ్ అవ్వచ్చు ఫోన్ ద్వారా. ఆన్లైన్లో మనకి చూపిస్తారు, నచ్చితే కొరియర్ కూడా ఫెసిలిటీ ఉందన్నారు. సో ఆలస్యం చేయకుండా నేనేం తీసుకున్నాను చీరలు ఇక్కడ చూపించేస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ రెడ్ కలర్ శారీ. నాకు కొన్ని కొన్ని కలర్స్ మాత్రం బాగా నచ్చుతాయి, అందులో రెడ్ ఒకటి. కానీ ఇలా పెట్టుకొని చూశాను, నాకెందుకో బాగా అంటే నప్పిందే అనిపించింది అనమాట. వాళ్ళు కూడా ఇలా అంటే మొత్తం వేసి అయితే చూపించలేదు కానీ ఇలా పెట్టుకోవడానికి ఓపెన్ చేసి అయితే షాప్లో చూపించారు. ఈ కలర్ నాకు బాగా నచ్చింది అనేసి నేను తీసుకున్నాను. ఇది చూసేయండి, ఇది స్టార్టింగ్లో ఇలా ప్లెయిన్ వచ్చింది, ఇంకా మిడిల్లో ఇలా బూటీస్ వచ్చాయన్నమాట. ఇలాగా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా బూటీస్ వచ్చేసాయి. ఇంకా పళ్ళు చూసినట్లయితే ఇంకా ఏంటంటే వాళ్ళు మనకి ఇవి కూడా వాళ్ళే ముళ్ళు వేసిస్తున్నారు. ఇది వచ్చేసి పళ్ళు, ఇదన్నమాట పళ్ళు. ఈ ముడులు మొత్తం కూడా మేము అక్కడే కూర్చుంటే మొత్తం చాలా ఫాస్ట్గా వేసిచ్చారు. ఇంకా ఇదేంటంటే ట్రెడిషనల్గా ఉంటుంది కదా, ఇలా అంటే టాజిల్స్ మనము బయట మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తే కానీ వెయ్యరు. అలా ఏం లేకుండా మంచిగా ట్రెడిషనల్గా ఉంది, ఇలా వాళ్ళు ఇచ్చేసారు. ఇదన్నమాట శారీ. ఇవన్నీ కూడా శ్రావణ మాసం వస్తుంది, ఇంకా శ్రావణ మాసంలోనే మా మ్యారేజ్ డే, ఇంకా వరలక్ష్మి వ్రతంకి దగ్గరలోనే నా బర్త్డే కూడా ఉంది. సో అన్నిటికి కలిపి నేను ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నాను ఇది ఈ శారీ అయితే. సో దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. ఇదే శారీ ఇక్కడ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు. అసలు చాలా ప్యూర్గా మొత్తం కూడా మగ్గంతో నేసారు కదా, హ్యాండ్లూమ్ పట్టు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా దీనికి బ్లౌజ్ నేను మంచిగా సెట్ చేసుకుంటాను. ఆపోజిట్ కలరా సేమ్ కలరా అనేది ఇంకా నేను చూసి డిసైడ్ అవుతాను. మొత్తం మగ్గం వర్క్ అన్నీ చేయించుకున్న తర్వాత వీలైతే ఖచ్చితంగా నేను వీడియో కూడా చేస్తాను. ఇది ఫస్ట్ శారీ అనమాట. ఎలా ఉందో కమెంట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాము.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ కలరు. నాకు ఈ కలరు బాగా ఉంది, అంటే పెట్టుకోగానే చాలా బాగా అనిపించింది. ఇలా పెట్టుకుంటుంటే వాళ్ళు మంచిగా ఓపెన్ చేసి మరీ చూపించారు. చాలా పేషెంట్ అంటే చాలా పేషెన్స్తో తను చాలాసేపు చూపించింది అనమాట. ఆల్మోస్ట్ మేము సెవెన్కి అలా వెళ్తే టెన్కో ఏమో బయటకు వచ్చాము ఈవినింగ్. ఈ శారీ కలర్ నాకు బాగా అంటే ఇలా పెట్టుకోగానే కలర్ఫుల్గా అనిపించింది. నా ఫేస్కి ఇది సెలె అంటే బాగుంది అన్నట్టు ఈ కలర్ అయితే నేను చూజ్ చేసుకున్నాను. దీనికి కూడా ఫ్రీగానే వాళ్ళు ఇవి ముళ్ళు వేసి ఇచ్చారు, పళ్ళుకి వస్తుంది కదా. సో పళ్ళు వచ్చేసి ఇదనమాట, ఇలాగా ఇది పెట్టుకొని ఇలా చూపించింది అనమాట తను అక్కడే నాకు. సో ఈ కలర్ కూడా నాకు బాగా నచ్చింది. ఇంకా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా ప్యూర్ ఉంది. ఇదెంత అరౌండ్ త్రీ థౌజండ్కి అయితే ఇచ్చింది తను. ఇక్కడ కొంచెం ఫైవ్ థౌజండ్ ఎబోనే ఉన్నాయి. ప్రైస్ వేరియేషన్ వేరియేషన్ మాత్రం చాలా ఎక్కువ ఉందన్నమాట. సో అక్కడ డైరెక్ట్గా వాళ్ళే నేస్తారు కాబట్టి కొంచెం రీజనబుల్ ప్రైసెస్లో మనకి ఇచ్చేస్తారు. సో ఇదైతే పళ్ళు. ఇంకా లోపల మొత్తం ఏంటంటే స్టార్టింగ్ నుంచి ఆల్ ఓవర్ ఇలా లైన్స్ అయితే ఉన్నాయి. దీనికి బ్లౌజ్ నేనేమనుకుంటున్నా అంటే కలంకారీ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, దీనికి కాంబినేషన్లో ఎల్లో కలర్ అనుకుంటున్నాను. అది ఈ మధ్య రీసెంట్గా ట్రెండింగ్లో ఉంది కదా. ఇవి నాకు చూడగానే ఉప్పాడ పట్టున మంగళగిరి పట్టున అని అడిగాను. ఇవి నేను మంగళగిరి పట్టులో నేను ఒకటి తీసుకున్నాను నాకు అంతకుముందు గృహప్రవేశం కోసము. సో అది ఇది సేమ్ అనుకున్నాను, కాదు ఇవన్నీ కూడా ప్యూర్ పాటూరిలో హ్యాండ్లూమ్సే అనమాట. పాటూరి హ్యాండ్లూమ్స్ నేను అంతకుముందు ఎప్పుడు వినలేదు, కాకపోతే చాలా బాగుంది ఇది మాత్రం. ఆల్ ఓవర్ ఇలాగే వచ్చింది. చిన్న అంటే అంచు చూసారా, అంచు చిన్నగా వచ్చింది. కింద కూడా సేమ్ అనమాట, కింద కూడా సేమ్ అంచు, కొంచెం బార్డర్ వచ్చేసి ఇంత సైజ్ వచ్చింది. చాలా సింపుల్గా ఉంది. So blouse yellow colour match చేస్తే ఎలా ఉంటుందో ఇంకా వీడియోస్లో వేసుకుంటాను కదా, అప్పుడు చూసేద్దరు. ఇది వచ్చేసి నెక్స్ట్ దీని ప్రైస్ కూడా చెప్పాను కదా. దీంట్లో ఏంటంటే నార్మల్ బ్లౌజే ఇచ్చారు, కానీ ఈ బ్లౌజెస్ మనం కుట్టించుకుంటే అంత ఎక్కువ రోజులు ఉండవు అనమాట. మనం కుట్టించుకున్న ఎయిట్ హండ్రెడ్ మినిమం ఇక్కడైతే అంత తీసుకుంటారు, అది వేస్ట్ అనిపిస్తుంది. అందుకే కొంచెం సపరేట్గా మనం మెటీరియల్ తీసుకొని క్లాత్ కుట్టించుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి next sari. So next sari చూద్దాము. ఇదైతే చాలా లైట్ వెయిట్ ఉంది. ఇలా లైట్ వెయిట్గా ఉన్న ఈ పట్టు శారీస్ అయినా నాకు అంటే ఈజీగా రేప్ చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. నెక్స్ట్ శారీ చూసేద్దాము.
ఎప్పుడూ నేను ఇలాంటివి ట్రై చేయలేదు. ఇదేంటంటే ప్యూర్ పట్టు అనమాట మొత్తము. ఇక్కడైతే మా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ చాలా కాస్ట్ ఉంటాయి, సో నువ్వు ఇది తీసుకో అనింది. ఇదేంటంటే నాకు ఎందుకో నా ఫేస్కి అంత లుక్ అనిపించలేదు, అందుకనేసి నేను తీసుకోవాలా వద్దా అనుకున్నాను. కానీ తను చెప్పిన తర్వాత తీసేసుకున్నాను. దీనికి బ్లౌజ్ ఇంకా పళ్ళు ఎలా వచ్చాయో ఒకసారి చూద్దాము. ఇది బార్డర్ వచ్చేసి పైన ఇలా ఉంది, కింద కూడా కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఇలా బార్డర్ వచ్చింది. అసలు క్లాత్ ఉంది, చాలా బాగుంది అసలు. దీనికైతే ఇలా ముళ్ళు ఏమి వేయలేదు, ఎందుకంటే ఇలా ఏం రాలేదన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు. అసలు వెయిట్ లెస్ ఉంది, చాలా వెయిట్ లెస్ ఉంది. సో మంచి లైట్ కలర్ కదా, కుట్టించుకొని వేసుకుంటే అసలు ఇలా కూడా ట్రై చేద్దాము అనుకొని నేను తీసుకున్నాను ఇదైతే. సో ఇది ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకుందాము అని ఆలోచిస్తున్నాను, చూడాలి. దీంట్లో బ్లౌజా లేకపోతే ఏంటంటే ఇంకా మెషిన్ దగ్గరికి వెళ్తే తను నాకు ఎప్పుడు టైలరింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసే తను కొంచెం సజెస్ట్ చేస్తుంటుంది అనమాట. సో తన సజెషన్ తీసుకొని నేను కుట్టించుకుంటాను. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. కలర్ మాత్రం నా ఫేస్కి నా అంటే అనిపించలేదు, బట్ వేసుకున్న తర్వాత చూడాలి. దీని బ్లౌజ్ కరెక్ట్గా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను, చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి తను నాకు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చింది. నా ఫ్రెండ్ చెప్పడం ఏంటంటే తను ఎక్కువ ఎగ్జిబిషన్స్కి వాటికి వెళ్తుంటుంది, మినిమం టెన్ థౌజండ్ అలా ఉంటుంది అంటున్నారు. మీకు గనక తెలిస్తే ఖచ్చితంగా కమెంట్ చేయండి ఈ సారీస్ ఎంత కాస్ట్ అవుతాయి ఏంటి అంటే. అలా చూడగానే మనమైతే చెప్పలేము, హ్యాండ్లూమ్స్ సేమ్ ఇమిటేషను అలా వస్తుంది. కానీ ఎంత బ్రైట్గా ఉందో అంటే లుక్ మాత్రం చాలా బాగుందన్నమాట. చాలా వెయిట్లెస్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చూపించాను కదా స్టార్టింగ్లో, ఇదేం రాలేదు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట డిజైను. కొంచెం పార్ట్లో స్టార్టింగ్లో బ్లౌజ్ తర్వాత కొంచెం ప్లెయిన్ వచ్చింది, మనకి ఎలాగో స్టార్టింగ్లో వెళ్ళిపోతుంది కదా. దాని తర్వాత ఆల్ ఓవర్ మొత్తం కూడా ఫుల్ డిజైన్ ఉంది. సో ఇది వచ్చేసి దీని ప్రైస్ కూడా చెప్పాను కదా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. So ఇదైతే ఇక్కడ ఇంత ఇంత బార్డర్ వచ్చింది, ఈ అంటే పైన, కింద మాత్రం దీనికి డబలే ఉంది బార్డరు. చూద్దాం, ఇది కూడా కుట్టించి మంచిగా అంటే బ్లౌజ్ మనము నీట్గా డిజైన్ చేయించుకుంటే, అంటే ఆపోజిట్ కలరా సేమ్ కలరా ఒకసారి తనతో డిసైడ్ అయ్యి, ఇంకా పిన్ అండ్ డ్రెస్లో కూడా మనకి చాలా అంటే మోడల్స్ వస్తుంటాయి. సో ఇలా మనం పిక్ ఇచ్చినా కానీ దీ దీనికి రిలేటెడ్గా లేటెస్ట్ ట్రెండింగ్ బ్లౌజ్ డిజైన్స్ అవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. అవి చూసుకొని నేను కుట్టించేసుకుంటాను ఇదైతే. సో ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ.
దీని తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను ఈ డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను, పార్టీ వేరు. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది, కలర్ బాగా నచ్చింది అనమాట. ఇదేంటంటే ఇది రెడ్ కలరు, ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. ఇది పింక్ కలరు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది త్రీ పీస్ సెట్, ఈ మూడు. ఇది ఏమంటారు dupatta, mobile sorry mobile phone ring అయింది. ఇది వచ్చేసి దుపట్టా అనమాట. ఈ దుపట్టా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. దుపట్టా వచ్చేసి రెడ్ పింక్ రెండు కలిపి వచ్చాయి. కలర్ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. చూసేద్దాం ఒకసారి ఎలా ఉంది. ఇలా ఉందన్నమాట. Red and pink colour combination బాగుంది అన్నట్టు తీసుకున్నాను. పార్టీ వేర్ డ్రెస్ అనమాట ఇది. ప్యూర్ పట్టు కాబట్టి తీసేసుకున్నా. లెంత్ కూడా చాలా అంటే బాగుందన్నమాట. లెంత్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ కోసమే నేను తీసుకున్నాను. ఇదేంటంటే త్రీ పీస్ సెట్ అన్నాను కదా, ఒకటి బాటము, బాటమ్ది కూడా మనము టాప్ కుట్టించేసుకోండి అని ఐడియా ఇచ్చారు కదా. అంత పట్టుని బాటమ్కి ఎలాగూ లెగ్గిన్స్ పేరప్ చేసేసుకొని ఇంకా టూ బాటమ్స్ అయితే కుట్టించుకుందాం అనుకున్నాను. ఇదైతే కలర్ కలర్ఫుల్గా ఉంది కదా. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అయితే పడింది. కాకపోతే టూ టాప్స్ ఇంకా సేమ్ దుపట్టా, ఆ విధంగా ఒక డ్రెస్ కాకుండా రెండు టాప్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం ప్రైస్ కొంచెం ఎక్కువైనా కానీ నేను తీసేసుకున్నాను. కాస్ట్ వచ్చేసి ఇది. ఇంకా ఇందులో అయితే కలర్స్ చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. నేనైతే ఇది చూజ్ చేసుకున్నాను. బ్లూ, సీ గ్రీన్, పింక్, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అనమాట. ఇది యాక్చువల్గా బాటమ్ అన్నారు కానీ మంచిగా టాప్ కుట్టించేసుకోవచ్చు. ఇవి మొత్తం టూ మీటర్స్. ఇంకేంటంటే ఇప్పుడు ఎవరికైనా కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి త్రీ మీటర్స్ కావాలి, లేదు ఏ లైన్ కుట్టించుకోవాలంటే కంపల్సరీ త్రీ మీటర్స్ కావాలి, ఇంకా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కావాలి, కొంచెం లెంత్ లెందీ హ్యాండ్స్ కావాలంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు మనం చెప్తే త్రీ మీటర్సా ఫోర్ మీటర్సా దానికి తగ్గట్టుగా మనకి ఇచ్చేస్తారంట. నే అంటే వాళ్ళ చేతిలో పనే కదా, వాళ్ళే నేస్తారు. సో ఇదనమాట ఇది. సో నాకైతే టూ మీటర్స్ సరిపోతుంది అన్నట్టు నేను ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి టాప్. దీని ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా త్రీ థౌజండ్ అయితే తీసుకుంది తను. ఇది ఇంకొకటి అనమాట. ఇది యాక్చువల్గా దానికి ఇచ్చిన టాప్, అదైతే బాటమ్ అని చెప్పాను కదా. సో నేను రెండు టాప్సే కుట్టించుకుంటాను. ఈ ప్యాటర్న్స్ బటన్సా లేకపోతే ఎలా అనేది నేను ఇంకా టైలర్ దాని తన దగ్గరికి వెళ్ళేసి, నాకు ఎప్పుడు బ్లౌజెస్ అన్నీ తనే స్టిచ్ చేస్తుంటుంది. సో తను మంచిగా సజెస్ట్ చేస్తుంటుంది అనమాట. సో ఇదైతే బా ఇక్కడ కింద ఇంత బార్డర్ ఇచ్చారు, ఇదైతే ఇలా ఇచ్చారు. సో దీన్ని పైన పెట్టాలా లేకపోతే హ్యాండ్స్కా ఏంటి అనేది తను డిసైడ్ అవుతుంది. ఇది మొత్తం ప్లెయిన్ అనమాట, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ప్యూర్ పట్టు అనమాట. ఇది వేసుకొని, కాకపోతే ఇది కింద రెడ్ వచ్చింది కదా, ఇలా వచ్చేస్తుంది. కొంచెం డిజైన్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. దీని మీదకి ఏంటంటే పింక్ పింక్ వచ్చింది కదా కింద, దీనికి ఎలాగూ రెడ్ కలర్ ఉంది చున్నీకి, సో రెడ్ బాటమ్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఇది ఎలా, ఇది రెడ్ ఉంది కాబట్టి రెడ్కి పింక్ బాటమ్ లెగ్గిన్స్ వేసేసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్, దీని ప్రైస్ కూడా చెప్పాను కదా త్రీ థౌజండ్. కలర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదేంటంటే నేను పాటూరిలో తీసుకోలేదు, మా వదిన పంపించింది అనమాట. తను ఒకసారి వేసుకుంటే నాకు ఈ బాగా అనిపించింది. మైసూర్ మైసూర్ సిల్క్ శారీసు, వెయిట్ ఏం లేదు. ఇది వచ్చేసి పైన కింద బార్డర్ సేమ్ లెంత్ ఉన్నాయి. దీనికి కూడా మంచిగా బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకేసారి స్టిచ్చింగ్కి ఇద్దాం అన్నట్టు తీసాను. సో ఒకసారి మీకు చూపించేసి తీసేద్దాం, అది ఇంకా తీసుకెళ్దాంలే అనుకున్నాను. ఇలా వచ్చిందనమాట. లోపల బ్లౌజు ఈ కలర్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, ఇలా ప్లెయిన్ వచ్చింది అనమాట. ఈ ప్లెయిన్ బ్లౌజే తను కుట్టించుకుంది, చాలా బాగుంది. హ్యాండ్స్కి ఇలా పెట్టేసి, నాకు ఎందుకో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అంటే ఇంతవరకు హ్యాండ్స్ ఎందుకో కొంచెం ఉన్న హ్యాండ్స్ కంటే ఇంకా లావ్ అనిపిస్తుంది. ఎప్పుడు కూడా కొంచెం ఇంతవరకే పెట్టుకుంటాను, చూడాలి ఈసారి. ఇది ఎలాగూ కొంచెం లైట్ వెయిట్ ఉంది కాబట్టి ట్రై చేయాలి కొంచెం, అంటే హ్యాండ్స్ పెట్టుకొని లేకపోతే బటన్సా లేకపోతే ఏమంటారు బోట్ షేప్ నెక్ కరెక్ట్గా కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది ఈ శారీ కాస్ట్ వచ్చేసి నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు. తను ఏంటంటే నర్సరావుపేటలో ఉంటుంది. అక్కడ శారీస్ కూడా ఒక అతను చాలా బాగా కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. నేను అక్కడ మాత్రం చాలా తీసుకొచ్చాను. ఈసారి వెళ్తే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో షూట్ చేస్తాను, ఎందుకంటే తన దగ్గర ఉన్న ప్రతి పీస్ కూడా బాగుంటుంది అనమాట. చాలా చూజ్ చేసుకొని తీసుకొచ్చేటట్టున్నారు. సో ఇది నెక్స్ట్ శారీ. ఇది అరౌండ్ త్రీ థౌజండ్ లోపే అనమాట శారీ కాస్ట్ అయితే.
ఇంకా శ్రావణ మాసము, ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది. ఇప్పుడు ఫుల్ బయట కూడా ఆఫర్స్ పెట్టారు. ఇది ఆషాఢం కదా, మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ సేల్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. చూ అంటే కొన్ని శారీస్ అది, ఎందుకంటే ఆఫర్స్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ ఒక టిప్ ఏంటంటే మ్యాక్సిమము ఆషాఢ మాసంలో క్లియరెన్స్ సేల్ ఉంటుంది అనమాట. సో అంటే ఓల్డ్ పీసెస్ ఏముండవు, మనం అందులో మంచిగా సెలెక్ట్ చేసుకొని మిగతా ఏవైనా కానీ బట్టలు కానీ మిగతా అన్నిటికీ మీద ఆఫర్స్ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం వెళ్ళి కుదిరితే తీసుకోండి, ఆఫర్స్లో వచ్చేస్తాయి. సో ఇది సో ఇవన్నమాట నేను తీసుకున్నవన్నీ. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మీకు కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.